చేను కాడికైతే వచ్చేసామండి. అందరూ అయితే రెడీ అవుతున్నారు. చేను చూపిస్తా ఉండండి. ఇదిగోండి, ఇక్కడే మేము పనిచేసేది. ఈ సంవత్సరం ఫస్ట్ టైం అనమాట. తండ్రి
చేస్తున్నా నన్ను చూస్తున్నావా?
నిన్నే తెస్తున్నా సుబ్బులమ్మ.
తీయ.
బాగుండవా?
బాగుండవా?
బాగానే ఉండా. నువ్వు బాగుండవా?
నేను బాగానే ఉండా. నువ్వు బాగా అట్లా వాళ్ళు దిద్దుపా, వాళ్ళు దిద్దుపా చేలోకి.
ఏడ చేలో తెద్దాం?
వాళ్ళు దిద్దుపా.
వాళ్ళని తెద్దాం పా అంటున్నావా? వాళ్ళందరూ కోఆపరేట్ చేయరు. నువ్వన్నా చేస్తావు మరి?
ఏం కోఆపరేట్ ఏంది?
వాళ్ళందరూ మాట్లాడరు, నువ్వు మాట్లాడతావా?
నేను మాట్లాడను.
నువ్వు మాట్లాడవా? మరి ఇప్పుడు దాకా మాట్లాడావుగా.
ఇప్పుడు ఏదో కలిసేట్లపా.
ఇదిగోండి, ఈ వేరుశనగలో ఉన్న కలుపు అయితే తీయాలన్నమాట. ఈ నారు తీసుకొచ్చి అలా గుట్టలు వేయాలి. అంతేనా స్వార్థ అంటే?
అంతే.
అమ్మ అనుకుంటా. అమ్మేనా?
అమ్మే.
మిమ్మల్ని చూడ మన ముందు, తర్వాత జ్యోతక్క ఆంటీ కాడికి వెళ్ళరా, జ్యోతి ఆంటీ కాడికి వెళ్ళరా.
వచ్చి గంటగాడ అవలేదు. మరి మాట ఐస్ తింటున్నావా, లాలీపాప్ తింటున్నావా? ఏయ్ నిన్నేనే పిల్లలు తిన్నట్టు లాలీపాప్ తింటున్నావేందే? మాకైతే లాలీపాప్ ఇచ్చారండి. ఇదిగోండి, అందరికీ వచ్చి గంట కూడా అవ్వలేదు. మా చేను లాంటి లాలీపాప్ వచ్చింది. హాయ్ చెప్పండి. సెలవు అంటే హాయ్ చెప్పు, నేను మీ చుట్టాలు చూస్తారు.
హాయ్ హాయ్.
స్వార్థ అంటే పల్లవి చూసిద్ది. సువార్త అంటే లాలీపాప్ తిన్నా. సువార్త అంటే, సువార్త అంటే లాలీపాప్ తిన్నా. లడ్డు కావాలని ఆయన అన్నట్టు లాలీపాప్ అనగానే గిర్రని తిరిగింది మా ఆంటీ.
తింటున్నావు
సలాం ఆంటీ, చెప్పు మన సబ్స్క్రైబర్లు అందరికీ హాయ్ చెప్పు.
అమ్మా?
మీ చుట్టాలు అందరూ చూస్తున్నారు, నిన్ను అడుగుతున్నారు.
హాయ్ హాయ్.
అన్నీ హాయ్ అనేగా.
అసలు మదినావు ఇటు తిరగండి, తిరుగు చెప్పు చెప్పా ఇటు తిరుగు.
నీ లాలీపాప్ తిట్టలేదేనమ్మా?
లాలీపాప్ నేను తిన్నా అంటే
మరి ఒకళ్ళకి ఎత్తుకెళ్తే ముగ్గురికి ఎత్తుకెళ్ళాలిగా.
అందుకని ఇచ్చే సువార్త అంటికి ఇచ్చేసా. టైం అయితే 1:30 అయిందండి. థమ్స్అప్ తాగుతున్నారు మా వాళ్ళు అందరూ.
తాగుతున్నామయ్యా, థమ్స్అప్ తాగుతున్నాం. భోజనానికి లేకతాం ఇప్పుడే.
టైం అయితే 2 అయిందండి. భోజనానికి అయితే లేసాము, కనపడట్లేదు.
అది పెట్టి దింపేసి గుడ్లాగేసి కట్టేసేసింది.
అదిగోండి భోజనానికి అయితే ఇప్పుడు లేసాం అన్నమాట. 3 ఇడ్లీ తినొచ్చాను ఇవాళ నేను, బాగా ఆకలి అవుతుంది నాకైతే. అయ్యో నిన్న రాళ్ళు మోసి మోసి ఉన్న చేతులు బాగా పులిచినాయి. ముందు వెళ్ళి అన్నం తినాలి.
ఉండిద్దమ్మా. ఏం చేసామా కలుపు.
కలప తింటా మరి ఇంకలేవు, మా తోడుకలు తెచ్చింది.
ఇంకేమన్నా ఉంటే పంపించండి అమ్మా.
ఒక సెల్ల వేసుకొచ్చింది, 5-6 సెలలు కాదు.
అమ్మాయి అటుకులు తింటున్నావా నువ్వు?
చేస్తున్నా, నువ్వు చెప్పు అంటే.
ఏంటి చెప్పండి.
ఇదిగోండి ఆంటీ అయితే కొత్త పలారం అయితే తీసుకొచ్చి పంచుతుంది అందరికీ అటుకులు. నేను కూడా తెస్తామండి. Thanks aunty. భోజనం తినైతే వెళ్తున్నామండి. చక్కగా పలారం పెట్టారు. ఇప్పుడు వెళ్ళి చక్కగా కాళ్ళు చాపుకుని ఆడుకున్నట్టు పని అయితే చెయ్యాలి.
ఒక మిసుకు తాళంది ఇంకంతలో పెట్టేసి పళ్ళ వచ్చింది.
పని అయితే అయిపోయిందండి. టైం అయితే 6 అయిపోయింది. పిల్లలు ఏం చేస్తున్నారు ఇంటికాడ చూడాలి. గొడ్లు కాడ ఉతకకుండా వచ్చినాయి నేను. అసలే ఇష్టమైన చేపల కూర వండాను. నా తలకాయలు ఉంచారో తినేసారో చూడాలి. పొద్దుగుపోయింది ఇవాళ ఇక్కడే. ఆటో అయితే వచ్చేసిందండి. చలిగాలి వేసేస్తుంది.
వచ్చేసిందా? ఆటో వచ్చింది. అమ్మ వచ్చింది. అమ్మ మెల్లిగా మెల్లిగా పడతారు. ఏం ఝాన్సీ, ఎలా జరిగింది ఈరోజు మొదటి రోజు ఈ సంవత్సరానికి?
బాగానే జరిగింది. కాకపోతే నేను రాళ్ళు మోయడం వల్ల ఈ నొప్పిగా ఉంది. నా తలకాయలు ఉండి లేవా?
తలకాయలేంది?
నా చేప తలకాయలు.
ఓరే ఓరే, నేను పొద్దున వీడియోలో కూడా చెప్పే ఝాన్సీ నీకు ఇష్టం అని. కానీ అసలుకి ఈ ఝాన్సీ ఎందుకు ఈ తలకాయలకి ఇంత ఇష్టపడుతుందని చెప్పి ఒక తలకాయ తిన్నా.
ఏ అయ్యా మరి నా తెలీదు,
ఇదేదో బాగుందని చెప్పి రెండు తలకాయలు తినేసా. కానీ చూసుకొని చెతురు కాదు,
నేను ఊరుకోను.
మొత్తం శుభ్రం చేసారు. తోక మొక్క ఒకటి ఉంచా మిమ్మకి
అంటే
చేపల కూరలో.
తాకు ముక్క.
తోక కూడా ఇష్టమే కానీ నీకు.
నాకు తలకాయ కావాలి.
సారీ ఝాన్సీ, లేదని చెప్తే అర్థం చేసుకో.
ఓ తలకాయ ఎత్తి పెట్టా.
ఉంది ఏదమ్మా తలకాయలు, రెండు తలకాయలు తిన్నావా?
రెండు తలకాయలు ఉన్నాయిగా,
Merry long life to you.
ఇది రెండు.
కానీ కానీ.